అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా గోధుమ రొట్టె చేశాను. ఇది చపాతీకి ప్రత్యామ్నాయంగా మేము చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే చపాతీ అంత బాగా నమిలి తినలేని వాళ్ళకి ఇది సాఫ్ట్గా గోధుమ రొట్టె అని చేసుకుంటాం అన్నమాట. ఎలా చేశానో చెప్తాను. ఇది ఒక గ్లాస్ గోధుమ పిండికి పావు గ్లాస్ కన్నా తక్కువే బియ్య పిండి, ఊరికే ఇలా చారుడు వేసినా కూడా సరిపోతుంది. వేసి అందులో ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు, కాస్త డ్రై కరివేపాకు ఏదైనా ఉంటే అది ఇలా పొడిలాగా అవుతుంది కదా, ఆ పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దాన్ని పెనం మీద ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. అంటే సన్నపు సెగన పెట్టి ఆ చపాతీలు అటు ఇటు తిప్పుకుంటూ కాలిస్తే మంచి గోధుమ కలర్లో, బంగారపు కలర్లో వస్తాయన్నమాట రొట్టెలు. చపాతీ లాగానే ఉంటుంది, కానీ చపాతీ కన్నా మాకెందుకునో ఇవి చాలా నచ్చుతాయి, చాలా బాగున్నాయి అనిపిస్తుంది. కాకపోతే ఇది మధ్యాహ్నం చేసుకోవాలనుకోండి, పొద్దునే కలిపి పెట్టుకోవాలి పిండి. రాత్రికి చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం, అంటే ఒక 4 అవర్స్ ముందర అలా కలిపి పెట్టుకుంటే ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, మృదువుగా ఉంటాయి ఈ గోధుమ రొట్టెలు. ఇది ప్లెయిన్ రొట్టె అనమాట. ఎక్కడికైనా క్యారీ చేసుకోవాలన్నా కూడా దోశల కన్నా ఇవి చాలా బాగుంటాయి. హాట్ ప్యాక్లో పెట్టుకుంటే ఓ 3-4 అవర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి పెట్టుకుని తింటే కర్రీతో తినచ్చు, లేదంటే వితౌట్ కర్రీ కూడా టేస్టీగా ఉంటాయి. మన పిండి ఎలా ఉండాలి, కలుపుకున్న పిండి అంటే ఆ గోధుమ పిండి, బియ్య పిండి, ఉప్పు, కారం, జీలకర్ర వేసిన మిక్స్ ఇట్లా మరీ చపాతీ పిండి అంత గట్టిగా ఉండదు, దోశ పిండి అంత పలచగా ఉండదు. ఇలా మధ్యస్థంగా ఆ గరిటె ఇలా తీసుకుంటే థిక్గా వస్తుందన్నమాట పిండి. దాన్ని పెనం మీద వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ చాలా తక్కువగా తినాలి అనుకునే వాళ్ళకి తక్కువగా వేసుకోవచ్చండి. అదే పిల్లలు ఎవరైనా ఆయిల్ తిన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ఒక స్పూను, 1.5 స్పూను నూనె వేసుకుంటేనే ఇవి చాలా బాగుంటాయి. నూనె వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటాయి అన్నమాట. తినకూడదు అనుకుంటే దానికి తగ్గట్టుగానే మనం వేసుకుంటాం. ఇది ప్లెయిన్ దోశ అన్నమాట.
ఇందులో మనం ఆనియన్ తురుము, లేకపోతే క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ఇవి కూడా మనం గ్రైండ్ చేసి ఈ పిండిలోనే కలిపేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు విడివిడిగా వేసామనుకోండి ముక్కలు, అది సరిగ్గా కొన్నిసార్లు ఉడకవు, లేదంటే పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మేము దోశ పిండిలోనే వేస్తాను నేను. ఇప్పుడు ఇది ప్లెయిన్గా చేసిన రొట్టె. అది దోశ అంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, అలా కాకుండా ఇది రొట్టెలాగా వస్తుందన్నమాట, కానీ సాఫ్ట్గానే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి. తర్వాత దీంట్లో నేను పిండిలోనే క్యారెట్ తురుము కలిపి కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ రొట్టెల్లో ఆనియన్స్ ఇప్పుడు ఇందులో వేయలే కదా, కానీ ఒక ఉల్లిపాయని తరిగి ముక్కలు తరిగి పక్కన పెట్టుకుని ఒక పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అది పక్కన ప్లేట్లో పెట్టి ఇస్తారనమాట. అలా కూడా చాలా బాగుంటుంది, తినేవాళ్ళు అలా తింటారు. ఈ రొట్టెలు చేసి హాట్ ప్యాక్లో పెట్టుకుంటే సర్వ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఇలా ఎర్రగా అలా మంచి బంగారపు కలర్లో వస్తాయి అన్నమాట దోశలు. దోశలు అంటున్న రొట్టెలు. ఇది సన్నపు సెగన కాల్చుకోవాలండి, ఎందుకంటే కొంచెం హైలో పెట్టేసామనుకో ఆ పిండి పచ్చి పచ్చిగానే ఉంటుంది, బాగా కలర్ మారిపోతుంది రొట్టె. అలా కాకుండా కొంచెం మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకుంటే అటు ఇటు తిప్పుకుంటూ మనం కాల్చుకుంటే చాలా బంగారపు కలర్లో వస్తాయి అన్నమాట. అవి ఒక హాట్ ప్యాక్లో పెట్టుకుంటే మనం ఉన్న వాళ్ళని బట్టి అది తినేటప్పుడు సర్వ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అట్లా వచ్చేస్తుంది అనమాట రొట్టె. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇందులోకి కారపొడి లేకపోతే పల్లీ చట్నీ అలాగా బాగుంటాయి చాలా. ఇట్లా ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు ఇలా విడిగా వేస్తారనమాట ఈ రొట్టెకి, దానిలో చట్నీ బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ఈ రెండు కలిపి నేను తురిమి పెట్టుకున్నాను. ఆ మిక్స్ ఇప్పుడు నేను పిండిలో కలిపేసా. పిండిలో కలిపితే అది రొట్టె వేసుకున్నాం. ఇట్లా ఆనియను, క్యారెట్ ఇవేంటంటే విడివిడిగా వేసామనుకోండి, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ ఆ ముక్కలన్నీ సరిగా కొన్ని ఉడుకుతాయి, ఉడకవు, తర్వాత ఏమో పక్కన పడిపోతూ ఉంటాయి. అందువల్ల వేసేవేవో మనం పిండిలోనే వేసేస్తే ఈ నూనెతో పాటు అవి కూడా మగ్గి చాలా సాఫ్ట్గాను ఉంటాయి, టేస్టీగాను ఉంటాయి అన్నమాట.
ఈ క్యారెట్ను పచ్చిమిర్చి వేసే ఇవాళ నేను అది పిండిలో మిక్స్ చేసి పెనం మీద వేసి ఒక 2 మినిట్స్ దాన్ని చక్కగా కాలనివ్వాలి. కాలి ఇప్పుడు తిప్పితే చూడండి ఎలా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే రొట్టె చాలా బాగుంటుంది. చూడటానికి కూడా అచ్చం చపాతీలాగానే ఉంటుందన్నమాట. ఎవరైనా చూసి చపాతీలు అనుకుంటారు, కానీ ఇది గోధుమ రొట్టె.